సేవ్ ఆర్డిటి అన్న నినాదానికి ప్రభుత్వానికి వినతి సమర్పించుతామని నిన్న జరిగిన సమావేశం తర్వాత మా యొక్క ఆర్డిటి సేవ్ ఆర్డిటి కమిటీ సభ్యులంతా కలిసి ఈరోజు శాసనసభ్యులు గారిని కలవడం జరిగింది. మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారిని కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న మేము ఒక సేవ్ ఆర్డిటి అన్న సమావేశం తర్వాత స్పందించి, సానుకూలంగా స్పందించి అనంతపురం శాసనసభ్యులకు మరియు పార్లమెంట్ సభ్యులకు అందరినీ ఎల్లుండి హైదరా విజయవాడకు పిలిచారు. వాళ్ళతో సమావేశమైన తర్వాత ముఖ్యమంత్రి గారు తగు నిర్ణయం తీసుకొని మోడీ గారు రెండవ తేదీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు కాబట్టి మోడీ గారికి ఈ యొక్క సమస్యను నివేదించి దాని పరిష్కారం తప్పకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఒకవేళ ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఇప్పుడు మధ్యలో నిన్న వచ్చిన సమస్యగా భావించి ఒకవేళ రేపు మోడీ గారి పర్యటనలో దీనికి యొక్క అవకాశం దొరకకపోతే కృష్ణదేవరాయలు ఎంపీ గారి సమక్షంలో అనంతపురం శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు సేవ్ ఆర్డిటి సభ్యులతో కలిసి ఒక గ్రూప్గా వెళ్ళి ఢిల్లీలో సంబంధిత అధికారులకు, మంత్రులకు నివేదించి తప్పకుండా ఆర్డిటి యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కాబట్టి మా యొక్క ఫ్యూచర్ కార్యాచరణ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చిన తర్వాత దాని తర్వాత ప్రభుత్వం ఏ రకంగా సానుకూలంగా స్పందిస్తుందో చూసి దాని తర్వాతనే మనం తదుపరి నిర్ణయం తీసుకోవాలనుకున్నాం. ప్రస్తుతం అయితే మాకు రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. తప్పకుండా ఇది జిల్లా ప్రజల సమస్యని బాగా భావించి తప్పకుండా అఖిలపక్షం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు కానీ, వైఎస్ఆర్ పార్టీ వారు కానీ, జనసేన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అందరూ దీన్ని సహకరిస్తున్నారు. ఇది మంచి, ఇదే మనకు మంచి ఘన విజయంగా మనం అనుకుంటున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. తర్వాత ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఆర్డిటి ఏదో వయలేషన్ చేశారు, హాస్పిటల్ ఫండ్స్ అన్నారు, అది హాస్పిటల్ ఫండ్స్ వయలేట్ కాలేదు. వాళ్ళు అకౌంటబిలిటీ పక్కాగా చేశారు. ఫోరెన్సిక్ ఆడిట్ కూడా జరిగింది, ఆడిట్ కూడా జరిగింది, ఏ రకమైన పొరపాట్లు జరగలేదు. ఈ యొక్క ఫండ్స్ రిసీవ్ చేసుకున్న అకౌంట్స్లు ద్వారా ఉండొచ్చు కానీ అకౌంటబిలిటీ చేశారు. కాబట్టి ఇది కాంపౌండబుల్, పెద్దగా దీన్ని ట్రీట్ చేసి ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్న ఏదైతే ఆర్డిటి హాస్పిటల్ ఫండ్స్ డివేట్ చేశారో అది అది కాంపౌండబుల్ అఫెన్స్. కాబట్టి కాంపౌండబుల్ అఫెన్స్ అనేది పెద్దగా దాన్ని బేస్ చేసి ట్రీట్ చేయకుండా వెంటనే రిలాక్సేషన్ ఇచ్చి, ముఖ్యంగా ఈ వారం లోపల భవిష్యత్తు నాలుగు వందల మంది పిల్లల భవిష్యత్తు రోడ్డు పాలు కాకుండా వాళ్లకు ఉన్నతమైన చదువులు చదవడానికి అవకాశం ఇస్తూ అడ్మిషన్స్ ప్రక్రియని ఆర్డిటి కొనసాగించాలని, ఆర్డిటి సెట్ ప్రక్రియని కొనసాగించాలని, దానికి సంబంధించిన అష్యూరెన్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆర్డిటికి ఇవ్వాలని మేము కోరుతున్నాం. త్వరలో మంచు ఫెర్రర్ గారితో పాటు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మళ్ళీ సేవ్ ఆర్డిటి కమిటీ వారు కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు వీలైతే ఢిల్లీలో కూడా కలిసి ఈ సమస్యను తప్పకుండా పరిష్కారం అవుతుందని చెప్పి అందరి తరఫున హామీ ఇస్తున్నాం.